Hey guys, అందరికీ నమస్కారం. Welcome back to the channel. నా పేరు Mounika and today is vlog going to the super fun and just a simple day, కానీ చాలా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ ఉన్నాయి. So make sure to watch till the end. ఈరోజు టిఫిన్లోకి వచ్చేసి ఇడ్లీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇడ్లీ బ్యాటర్ నేను ప్రిపేర్ చేశానంటే ఒకరోజు దోశ, ఒకరోజు ఇడ్లీ, అలా మేము ప్రిపేర్ చేసుకుంటాము. ఇంట్లోకి స్పెషల్ రెసిపీ చేస్తున్నాను ఇడ్లీలోకి. అదేంటంటే రాయలసీమ స్పెషల్ కారం గురించి మేము ఈరోజు మాట్లాడుకుందాం. రాయలసీమలో కారం అనేది చాలా ఫేమస్. అది కారం దోశ ఇంకా ఫేమస్గా ఉంటుంది. సో ఇప్పుడు నేను కారం ఎలా ప్రిపేర్ చేస్తాను మీకు ఇప్పుడు వీడియోలో చూపిస్తాను, మిస్ కాకుండా చూడండి. సో కారం కోసం నేను ఒక 5 మిర్చి తీసుకున్నాను. అలాగే ఆనియన్, గార్లిక్, కొంచెం సాల్ట్ వేసుకున్నాను. వేసుకొని మిక్సీ అనేది గ్రైండ్ చేసుకున్నాను. కొంచెం మీకు టమోటా కావాలనుకుంటే టమాటో కూడా యాడ్ చేసుకోవచ్చు, స్పైసీ ఎక్కువ మీడియంగా కావాలనుకుంటే. సో మిక్సీకి వేసుకున్న తర్వాత దాన్ని మనం పోపు చేసుకోవాలి. పోపు కోసం నేను ఆయిల్ పెట్టుకొని ఆయిల్లో కొంచెం ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకున్నాను. ఈ పోపులోకి మనం మిక్సీ చేసి పెట్టుకున్న పేస్ట్ని దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇది దీనికి ఘాటు ఉంటుంది కదా, సో ఆ ఘాటు పోయేంత వరకు మనం ఇలా ఫ్రై చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇడ్లీలో కానీ దోశలకైతే చాలా బాగుంటుంది, కారం దోశకి. నెక్స్ట్ ఇంకా పక్కనే వచ్చేసి నేను స్వీట్ పొటాటో తీసుకుని వచ్చాను కదా, స్వీట్ పొటాటోని బాగా వాష్ చేసుకొని కొంచెం వాటర్ వేసుకొని అందులోకి సాల్ట్ వేసుకున్నాను. ఇంకా 2 విజిల్స్ పెట్టుకున్నామంటే స్వీట్ పొటాటో కూడా రెడీ అయిపోతుంది. మన ఛానల్లో మీకు ఎటువంటి కంటెంట్ కావాలో ప్లీజ్ నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను అలా వీడియోస్ చేసేదానికి ట్రై చేస్తాను. ఇంకా ఆఫ్టర్నూన్ షోకి మేము మూవీకి వెళ్తున్నాము. అదే జాక్ మూవీ రిలీజ్ అయింది కదా కొత్తగా, దానికోసం నేను, మా ఫ్రెండ్, మా హస్బెండ్ వచ్చేసి మూవీకి స్టార్ట్ అయ్యాము. థియేటర్కి ముందుగానే పిజ్జా హట్, KFC ఉంటుంది. సో KFC తీసుకోలేము మేము. పిజ్జా హట్కి వెళ్ళి పిజ్జాస్ అనేది ఆర్డర్ చేసాము. ఇంకా వాళ్ళు ఒక 10 మినిట్స్ టైం పడుతుందంటే ఇక కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాము. తర్వాత మేము ఏం చేసామంటే పిజ్జాని డైరెక్ట్గా థియేటర్లోకి తీసుకొని వెళ్ళి అక్కడ తిన్నాము. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. నాకు ఎలాంటి కంటెంట్ చేయాలి, ఏం చేయాలి అనేది నాకు మైండ్లో లేదు, జస్ట్ వ్లాగ్స్ మాత్రమే అనుకుంటూ ఉన్నాను. మీకు ఎలాంటి కంటెంట్ కావాలో చెప్తే నేను ఆ కంటెంట్ చేసేకి ట్రై చేస్తాను. ఇంకా అక్కడ పిజ్జా తినేసి ఇంకా జాక్ మూవీకి అనేది మేము వెళ్ళిపోయాము. మూవీ అయితే చాలా బాగుంది, చూడొచ్చు, చాలా బాగానే ఉంది. నెక్స్ట్ అక్కడి నుంచి మా హస్బెండ్ ఒక టెంపుల్కి వెళ్దాము అని చాలా రోజుల నుంచి అడుగుతూనే ఉన్నాడు. సో ఇంకా అక్కడికి వెళ్ళాము. మా ఇంటి దగ్గరలోనే ఉంటుంది జ్యోతిపీఠం అని. ఈ టెంపుల్లో ఓన్లీ హోమం చేస్తాం కదా, అలాగే ఉంది. లోపలైతే దేవుడు ఏం లేదు. ఇక్కడ బయట ఇలా డిజైన్ చేస్తున్నారు, దాంట్లో మాత్రమే ఎటు సైడ్ తిరిగినా కూడా మనకు నామాలు కనిపిస్తాయి శివుడికి. అది స్పెషల్ ఇక్కడ. ఇది రీసెంట్గానే ఓపెన్ చేశారు. టెంపుల్ అయితే చాలా బాగుంది. పైకి మా హస్బెండ్ పైకి వెళ్ళారు. సో నేను కూడా పైకి వెళ్దామని టక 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 పైకి ఎక్కేసాను. దిగేటప్పుడు ఎలా దిగాలో అర్థం కాలేక స్లోగా స్లోగా దిగి కిందికి వచ్చాము. చాలా బాగుంది నేచర్ అయితే. ఒక 1 అవర్ వరకు ఇక్కడ టైం స్పెండ్ చేసుకోవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. ఈ వీడియో నచ్చినట్లయితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Take care. Bye. See you next video.